బాలలార శతకానికి అధ్యక్షత వహించినటువంటి కథల తాతయ్య శ్రీ ఎన్నవెల్లి రాజమౌళి గారికి, విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి సార్ గారికి, ముందే సిద్దిపేటకు మరి బాల సాహితీవేత్త అనేటువంటి విధంగా పేరు తెచ్చుకున్నటువంటి Undralla Rajesham గారు, మరి అందరూ కూడా బాల సాహిత్యం అనగానే గేయాలు, బాల సాహిత్యం అనగానే వచనం, బాల సాహిత్యం అనగానే కథలు అనేటువంటి విధంగా చాలా వస్తూ ఉన్నాయి. మరి ఆ విధంగా కాకుండా బాల సాహిత్యాన్ని ప్రాచీన కవులు అనేకమైనటువంటి విధాలుగా భక్తి సాహిత్యంలో కానీ మరియు చరిత్ర రూపంగా కానీ మరి ఈ విధంగా వచ్చినటువంటి సందర్భంలో మరి ఇప్పుడు కూడా బాలలు అన్నప్పుడు తప్పకుండా ఈ శతక పద్యం రూపంలో తీసుకురావాలి అనేటువంటి తలంపుతోటి తను చిన్ననాడు ఆడుకున్నటువంటి ఆటలు పాటలన్నీ కూడా ఇందులో క్రోడీకరించి ఇక్కడ ఈ బాలలార శతకాన్ని రూపొందించినటువంటి Undralla Rajesham గారు. సార్ ఇవ్వదాకా పట్నం భూపాల్ గారు అంటా ఉన్నాడు, ఏ విషయం చూసినా కూడా ఏ పద్యాన్ని చూసినా కూడా అలవోకగా పాడుకోవచ్చు, అలవోకగా ఇలా భావాన్ని తెలుసుకోవచ్చు. భావం తెలియకున్నా ఏం కాదు, పద్యం పాడగానే అందులో విఘ్నములను బాపి విజయము చేకూర్చు భావి పౌరులార బాలలారా. అలవోకగా ఉన్న చూడండి, ఆ గణనాథుని స్మరించుకోవడం. ఏమైనా కష్టాలు ఉంటే తప్పకుండా నువ్వే చూసుకోవాయా, ఇందులో ఉన్నటువంటి కష్టాలన్నీ నువ్వే చూసుకోవాలి అనేటువంటి తలంపుతోటి కష్టాలు చూసుకోవాలి, విజయాలు నాకు ఇవ్వాలి అనేటువంటి ఆ స్వార్థమైనటువంటి ఆ సాహితీవేత్త యొక్క అవగతం ఏ విధంగా చూస్తా తెలుస్తా ఉన్నా చూడండి ఇందులో. అదేవిధంగా ఇంకో పద్యంలో తెలుగు భాష చాలా వెనుకబడిపోతుంది అనేటువంటి తలంపుతోటి అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. తెలుగు భాష ఎప్పుడు కూడా వెనుకబడదు, తెలుగు భాష గర్వంగా తలెత్తుకొని నిలబడుతుంది, పద్యం మళ్ళొక్కసారి పట్టాభిషేకం చేసుకుంటది అనేటువంటి తలంపుతోటి పద్యాలు ఏ విధంగా తెలుగు భాషనందు వెలుగుల రవలులు పాటమాటలందు పరవశంబు నడిచినంత పదము నవరస భరితంబు భావి పౌరులార బాలలారా. నవరసాలు ఒలికే విధంగా ఉండాలి పద్యం. తెలుగు భాష కూడా ఆ విధంగా ఉండాలి అనేటువంటి తలంపుతోటి ఏ ఒక్క రసం కాదు, అన్ని నవరసాలు ఒలికించేటువంటి విధంగా పద్యము పరవశము పొందాలి, పద్యము ఈ విధంగా ఉండాలి అనేటువంటి తలంపుతోటి ఇంకా పుస్తకాలు నెప్పుడు మస్తకముల నుండు చదువుడనుచు పిలుచు సకలముగను పూర్ణ విద్యలందు పొత్తమై నిలుచును భావి పౌరులార బాలలారా. పుస్తకాలు ఇక్కడ గ్రంథాలయ సంస్థ, ఇది గ్రంథాలయం, గ్రంథాలయ భాండాగారం. ఇందులో పుస్తకాలన్నీ కూడా ఇక్కడ గ్రంథాలయంలో ఉండడం కాదు, ఉన్నటువంటి పుస్తకాలను మస్తకంలో ఉండాలి. పుస్తకాలన్నీ గూట్లే కాదు, నోట్లే ఉండాలి అనేటువంటి తలంపుతోటి పుస్తకాలన్నీ మన తలకెక్కించుకున్నట్లయితే ఏ విధమైనటువంటి కాంపిటీషన్కైనా సిద్ధంగా ఉంటారు అనేటువంటి తలంపుతోటి, ఆ ఉద్దేశంతో ఇక్కడ ఈ గ్రంథాలయంలో ఇక్కడ పరిచయ సభ అనేటువంటిది పెట్టుకోవడం జరిగినట్లు భావిస్తా ఉన్నాం. ఇక్కడ ఉండేటువంటి అందరు పాఠకులు కూడా, పాఠకులు ప్రతినిత్యం ఇక్కడ చాలా మంది, వేల మంది పాఠకులు వచ్చి చదువుతా ఉన్నారు. అనేకమైనటువంటి కాంపిటీషన్స్ వాళ్ళు ఎదుర్కోవడం జరుగుతూ ఉన్నది. కాంపిటీషన్లో విజయం సాధించాలి, వాళ్ళకు కూడా పుస్తకాలంటే తెలవాలి, పుస్తకాలు ఏ విధంగా ఉండాలి, పుస్తకావిష్కరణ కార్యక్రమాలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి కూడా అందరికీ తెలవాలి, పాఠక లోకానికి తెలవాలి అనేటువంటి తలంపుతోటి ఇక్కడ ఈ విధంగా ఈ పుస్తక ఆవిష్కరణ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విధమైనటువంటి పద్యాలు చూడండి, ఎక్కడా చూడండి, ఒక చీమ అనగానే ఐకమత్యానికి అది నిదర్శనం. ఎంతో ముందు చూపు కలిగినటువంటి ఆ చీమ తను సంపాదించుకున్నటువంటి ఆహారాన్ని ఏ విధంగా నిల్వ చేసుకుంటుంది, వర్షాకాలంలో ఏ విధంగా తను వెళ్ళలేరు అనేటువంటి తలంపుతోటి ఏ విధంగా ముందు ప్రోగు చేసుకుంటుందో ఆ పద్యాన్ని చెప్పడం జరిగింది. చిట్టి చీమ వరుస చిత్రమై సాగును, దండుగాను చేరి దండయాత్ర, తాము తినగ నిల్వ దండిగా దాచును, భావి పౌరులార బాలలారా. అది కలిసికట్టుతనం, ఒక దండయాత్ర లెక్క. ఏదైనా వస్తువు కనబడితే ఒక చీమ ముందు వెళ్ళి అక్కడ ఉండేటువంటి మిగతా ఉన్నటువంటి చీమలన్నీ కూడా అది ఒక దండయాత్రలాగా తీసుకొస్తా ఉంటది. అది తన ఉన్నటువంటి పరిమాణం కంటే అధికమైనటువంటి బరువును మోస్తుంది అది. ఎందుకంటే తన శక్తిని ఇంకా ఇతరులకు తెలవాలి అనేటువంటి తలంపుతోటి ఆ చీమ ముందు చూపు కలిగినటువంటి చీమ అంటే విద్యార్థులకు ఆపాదించడం జరిగింది. విద్యార్థులు కూడా ఆ విధంగా ప్రవర్తించాలి. తనకు ఉన్నటువంటి ఆ పుస్తకాల బరువును వాళ్ళు భారం అనకుండా ఒక బాధ్యత అనేటువంటి విధంగా చీమల్లాగా ముందుకెళ్ళాలి అనేటువంటి తలంపుతోటి చిన్ననాడు ఆడుకున్నటువంటి ఆటలన్నీ కూడా ఇందులో చొప్పించడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఆటల గురించి చెప్తా. పద్యమెప్పుడు నిలుచు, పద్యమెప్పుడు నిలుచు పది కాలముల పాటు, కంఠమందు సాగు కమ్మదనము, రాగయుక్తమందు రమణీయ పాదాలు భావి పౌరులార బాలలారా. పద్యం ఎప్పుడు కూడా అది అడగంటిపోదు. పద్యం ఎప్పుడు ఎగబడి పైకొస్తది. మరి ఏ విధంగా దాన్ని తొక్కడానికి ప్రయత్నం చేస్తారో అంతకంటే రెట్టింపుతోటి తన యొక్క తల ఎత్తుకునే విధంగా పద్యం అనేటువంటిది పైకి రావాలి అనేటువంటి తలంపు కలిగినటువంటి Undralla Rajesham గారి యొక్క ఆలోచన ఇందులో ఖచ్చితంగా చొప్పించడం జరిగింది. ఇంకా ఇందులో ఉన్నటువంటి ఆటలు కొన్ని ఒక రెండు మూడు చదివి వినిపిస్తా. ఎందుకంటే అన్నీ కూడా చూడండి, మీరు మీ చేతులలో పుస్తకాలు ఉన్నాయి కదా, అవి చదివితే ఎంత సులభంగా భావం చెప్పకున్నా కూడా పేజ్ నంబర్ అనుకుంటున్నా. సరే,
పేజ్ నంబర్ చెప్పు.
ఇక్కడ 18వ పేజీ నంబర్లో కాలి నడకనందు గడసరి బాలలు వాగు వంక దాటి వరుసగాను దూరమెంతయున్న దోస్తులై సాగిరి భావి పౌరులార బాలలారా. వాగు వంకలు అనుకుంటా అనకుండా పిల్లలందరూ కూడా కలిసి వెళ్ళినట్లయితే, ఒకరు పోయినట్లయితే ఆ పని జరగది. ఎక్కడికైనా కూడా వాగులు కానీ లేకపోతే చెరువులు కానీ ఎక్కడికి కానీ పోయినట్లయితే ఒక ఉమ్మడిగా పోవాలి. ఉమ్మడిగా పోతే ఏ పనైనా నెరవేరుస్తాం. ఆ సమిష్టిగా ఉన్నట్లయితే దేన్నైనా సాధిస్తాం అనేటువంటి తపనతోటి, మరియు ఆ నడిచినట్లయితే ఉమ్మడిగా పోతే, మాట్లాడుకుంటూ పోతే, ముచ్చట్లు పెట్టుకుంటూ పోతే, కథలు చెప్పుకుంటూ పోతే, పాటలు పాడుకుంటూ పోతే, పద్యాలు పాడుకుంటూ పోతే ఆ దూరం తెలియదు అన్నమాట. ఎంత దూరమైనా ఉండని కాక ఆ దూరాన్ని గమ్యాన్ని చేరుకోవడానికి ముందుకెళ్ళాలి అనేటువంటి బాలలు కూడా ఒక ఏకాకిగా ఉండడం కాదు, సమిష్టిగా పోయినట్లయితే ఎంత దూరమైనా కూడా మనకు అలసట అనేటువంటిది రాదు. మరి అందులో ఉన్నటువంటి ఆ గమ్యాన్ని మనం త్వరగా చేరుకుంటాం అనేటువంటి నిగూఢమైనటువంటి భావాన్ని ఇందులో చేర్చడం జరిగింది. పద్యానికి ముందుకెళ్ళాలి అనేటువంటి బాలలు కూడా ఒక ఏకాకిగా ఉండడం కాదు, సమిష్టిగా పోయినట్లయితే ఎంత దూరమైనా కూడా మనకు అలసట అనేటువంటిది రాదు. మరి అందులో ఉన్నటువంటి ఆ గమ్యాన్ని మనం త్వరగా చేరుకుంటాం అనేటువంటి నిగూఢమైనటువంటి భావాన్ని ఇందులో చేర్చడం జరిగింది. పద్యం చిన్నదే, కానీ అక్కడ విద్యార్థులకు ఏ విధంగా ఇక్కడ చొప్పించడం అనేటువంటిదే ఆలోచించాల్సినటువంటి అంతర్గతమైనటువంటి విషయాలు. పద్యం చిన్నదే, అక్కడ వాగుల దగ్గరికి పోవాలి అంటున్నాం, కానీ వాగుల దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఆ విద్యార్థులైనటువంటి వాళ్ళు సమిష్టిగా ఎలా వెళ్ళాలి అంటే ఈ విధంగా విద్యార్థుల్లో ఉన్నటువంటి ఆ భావాలు, అంతర్గతమైనటువంటి భావాలను ఆకలింపజేసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి అంత సులభంగా ఈ పద్యాలు అనేటువంటి బయటికి రావడం జరిగింది. అదేవిధంగా అన్న, 20?
84 పద్యం.
84ఆ? పద్యమా? ఓకే. అన్ని పద్యాలు నేను చదివినా, ఇవరకే యూట్యూబ్లో అయితా ఉన్నాయి.
ఆయన ఫర్మాయిష్.
ఓకే.
ప్రేక్షకుల కోరిక. ఆయన ఫర్మాయిష్.
ఓకే, ఓహో, ఇదా? 84వ పద్యము, 25వ పేజీలో, జారు బండ నుండి జర్రున సాగుతూ వరుస కట్టుతారు భయము లేక, గాయమించుకైన గజ గజ వణుకుడు భావి పౌరులార బాలలారా. ఈ జారుడు బండలు ఇప్పుడు లేవు. ఇప్పుడు ఆ పిల్లలకు తెలియదు జారుడు బండలు. అదే పుల్లూరు బండ కాడ పెద్ద ఉన్న జారుడు బండ. మన పుల్లూరు బండ పోయినప్పుడు అయితే పిల్లలంతా చాలా ఆ జారుడు బండ కాడనే బాగా గుమిగూడి జారుతా ఉంటారు. ఆ జారడం వలన ఇప్పుడు అది కాదు, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు జారితే జారితే లాగు చినిగిపోయేది. లాగు చినిగిపోయేది. ఆ విధంగా వాళ్ళు అది చినిగిపోయినా కూడా దాన్ని పట్టించుకునే వాళ్ళు కాదు. అదొక ఆనందం, అదొక ఆట, అదొక అద్భుతమైనటువంటి ఆ క్రీడ. అలాంటి ఆ క్రీడలన్నీ దృష్టిలో పెట్టుకొని అతను ఆ విధంగా చిన్ననాడు అనుభవించిండు కాబట్టి మరి ఆ అనుభవాలంతా కూడా ఈ పుస్తకంలో చేర్చడం జరిగింది. ఆ విధంగా ఈ జారుడు బండలు అనేటువంటి ఇప్పుడు అన్ని కూడా కనుమరుగైతా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ రావాలి, మళ్ళీ గతంలోకి వెళ్ళాలి, మళ్ళీ ఆ తొంగి చూడాలి, అక్కడ ఆ విషయాలన్నీ కూడా మనము అవగాహన చేసుకోవాలి. బాలలు అనేటువంటి వాళ్ళు మర్చిపోతా ఉన్నారు. ఇలా 108 పద్యాలు, 108 ఆటలకు సంబంధించినటువంటి విధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఆటలన్నీ కూడా ఇందులో చేర్చడం జరిగింది. మరియు ఒక కావ్యం అనేటువంటిది ఆ గ్రంథస్థమే కాకుండా మరి వ్యవహారికంలో ఉండాలి అనేటువంటి తపన కలిగినటువంటి వ్యక్తి. అది కాళోజీ నారాయణరావు గారు అంటాడు.
58వ పద్యం.
58ఆ? ఓకే, చెప్తా. కాళోజీ నారాయణరావు గారు అంటాడు ఆయన, ఎప్పుడైనా కూడా నీ వ్యవహారికములోనే పుస్తకాలు రావాలి, నీ వ్యవహారికములోనే భాష నడవాలి, అప్పుడే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకందరికీ అర్థమవుతుంది. అదే గ్రంథస్థమైనట్లయితే కొంతమంది పండితులకే అర్థమవుతుంది అనేటువంటి ఆ నానుడిని ఇతను పుణికి పుచ్చుకున్నాడు కాబట్టి, కాళోజీ నారాయణరావు గారికి అనేకమైనటువంటి సభలు సన్మానాలు చేసుకున్నాం కాబట్టి, మరి అతను కూడా బాగా వంటబట్టించుకున్నాడు కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో అనేక విషయాలు మనం అన్ని కూడా చవి చూసినాం కాబట్టి, ఆ వ్యవహారికం అంటే ఏంటిది, గ్రంథస్థం అంటే ఏంటిది, పండితుల దగ్గర ఉండేటువంటి భాష ఏంటిది, పామరుల దగ్గర ఏ విధంగా పోవాలి భాష అనేటువంటి తపనతోటి మరి పండిత పామరులు సైతం అర్థం చేసుకునేటువంటి విధంగా ఇక్కడ రాయడం జరిగింది. ఎన్నో పద్యం సార్?
58.
58. సరే సార్, అన్ని పద్యాలను కూడా నేను ట్యూన్ కట్టుకోవడం జరిగింది. ఇవరకే దీన్ని ఒక నాలుగైదు సార్లు చదవడం జరిగింది ఈ పుస్తకాన్ని. ఇవరకే యూట్యూబ్లో ఒక 20 పద్యాలు అలవోకగా అలా ఆడుతా ఉన్నాయి. ఇప్పటికే ఎంతో మంది దానికి వ్యూవర్స్ అనేటువంటి రావడం జరిగింది.
అయినాక 14 చదువు.
ఇక అన్ని కూడా చూడండి సార్, మనం ఆడుకున్నటువంటి అతను అర్థం చేసుకొని రాయడం జరిగింది. కానీ ఇక్కడ అవన్నీ కూడా మనం అనుభవించినాం. ఆ అనుభూతులన్నీ కూడా ఇక్కడ చేర్చడం జరిగింది. అంగిలాగులందు లాగిన గుండీలు పట్టుమనుచు దెగెను పట్టుదప్పి కదలి సాగవలెను కాంటలే సాక్ష్యంబు. కదలి సాగుతా అంటే కాంటలు అంటే ఆ లాగు చినిగిపోతే, లాగు గుండీలు చినిగిపోతే, అంగి గుండీలు చినిగిపోతే ఆటల మీద తెలియదు పిల్లవాడు. కబడ్డీ కబడ్డీ ఆడిండనుకో లాగు పట్టుకుంటాడు, లేకపోతే అంగి పట్టుకుంటాడు. అంగి పట్టుకున్నాక గుండీలు తెగిపోవడం జరుగుతూ ఉంటది. మరి గుండీలు తెగిపోతే మరి అమ్మ కొడుతుందేమో, ఇంటి పోయినాక నాన్న కొడతాడేమో అనేటువంటి తలంపుతోటి ఆ స్నేహితుల దగ్గర కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ కాంటలు అడుక్కొని మరి కాంటలకి మళ్ళా మొలదారానికి పెట్టుకునేది ఆ కాంటలు. ఆ కాంటలన్నీ కూడా మళ్ళీ యథావిధిగా చేర్చుకొని అమ్మ దగ్గరికి పోయి హాయిగా వాళ్ళు ఆడుకునేటువంటి ఆటలను చెప్పకుండా అనుభూతులను వాళ్ళు నెమరు వేసుకుంటూ పోయేటువంటి విధంగా ఈ లాగు గుండీలు తెగిపోతే ఏ విధంగా అనేటువంటి. నీ పద్యంతో ముగిస్తా. 14గా? సరే సార్, ఇంకా చాలా మంది మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి పిల్లలు కూడా, పాఠకులకు కూడా ఇబ్బంది అవుతుందేమో అనేటువంటి తలంపుతోటి. సరే సార్. గోళీలాట. గోళీలాటలందు గురి చూసి కొట్టాలి, సిర్రగోనె చింది చిరుత పరుగు, చారు పత్తయాట సందడి చేసెనే భావి పౌరులార బాలలారా. ఇలా మూడు ఆటలు వచ్చినాయి. గోళీలాట, గోళీలాట ఒక బద్ది, ఆ బద్దికి మనం అక్కడ ఆడేటువంటి గోళీలు, బద్ది ఆట అది. సిర్రగోనె అనేటువంటిది ఈ తెలంగాణలో చాలా మంది ఇప్పటికి కూడా ఆడుతూ ఉంటారు ఈ సిర్రగోనె ఆట. అదేవిధంగా చిరుత పరుగు, చిత్తిన తర్వాత తీసుకురావడానికి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు, ఆ దొరకబట్టేటువంటి వాళ్ళు అంత యమ స్పీడ్లో ఉరకాలి. ఉరికితేనే వాడు గెలుస్తారు, లేకపోతే అవుట్ అవుతాడు. ఆ విధంగా ఒకటే కాలు, రెండో సిచ్చి, మూడో ముచ్చి.